హాయ్, హలో, నమస్తే బా. ఈరోజు మనం మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు ఏ విధంగా ఉన్నాయో మీకు ఇప్పుడు చూపించేస్తాను. చూపించలేను కానీ రేట్లు అయితే చెప్తాను. భారీగా అయితే పోయే రేట్లు అయితే సూపర్ రేట్లు. ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈరోజు మనం పొద్దున్నే వీడియోలో చెప్పినట్లు దద్దరిల్లిపోయే రేట్లు అయితే ఇవాళ అయితే టమాటా రేట్లు పోయాయండి. ఇంకా లేట్ లేకుండా మీకు ఏమేమి రేట్లు పోయాయో మొత్తం అన్నీ చెప్పేస్తాను. 1000 రూపాయల పైన అయితే మంచి రేట్లు అయితే పడ్డాయండి. 1000, 1100, 1200, 1300, 1400 టాప్ రేట్ అండి ఇవాళ ఇక్కడ. ఇంకా కొన్ని వేలాలు జరగాల్సి ఉంది కొన్ని మండీల్లో. అక్కడ కూడా ఏం రేటు పోతుందో కూడా చూడాలి. ప్రస్తుతానికైతే 1400 టాప్ రేటు, దద్దరిల్లిపోయింది అయితే. ఇంకా మన వీడియోకి లైక్ కొట్టుకున్నా ఉంటే లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బటన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇంకా మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.